భాగవతంలో ఎన్నో అద్భుతమైన కథలున్నాయి. వాటిలో ఒకటి ప్రహ్లాదుని కథ. పూర్వం హిరణ్యకశిపుడు అనే రాక్షసరాజు ఉండేవాడు. అతను బ్రహ్మదేవుని నుండి పగలు కాని రాత్రి కాని ఇంట్లో కాని బయట కాని మనుషుల వల్ల కాని ఆయుధాల వల్ల కాని నిరాయుధంగా కాని మరణం ఉండకూడదు అనే వరం పొందుతాడు. ఈ వరం పొంది అహంకారంతో లోకాలను పీడించాగాడు. అతను తప్ప ఇంకెవరిని పూజించకూడదని ఆజ్ఞాపించాడు. కాని హిరణ్యకశిపుని కుమారుడు ప్రహ్లాదుడు గొప్ప విష్ణు భక్తుడు. ప్రహ్లాదుని భక్తిని సహించలేక హిరణ్యకశిపుడు అతన్ని చంపడానికి అనేక ప్రయత్నాలు చేశాడు. విషం తెప్పించాడు, ఏనుగులతో తొక్కించాడు, అగ్నిలో వేయించాడు. కాని ప్రహ్లాదుడు తన అచంచలమైన విష్ణుభక్తితో ప్రతి ఆపద్నుంచి బయటపడ్డాడు. ప్రతిసారి శ్రీహరి అతన్ని రక్షించాడు. చివరకు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని నీ హరి ఈ స్తంభంలో ఉన్నారా అని అడుగుతూ ఒక స్తంభంని బద్దలు కొట్టాడు. అప్పుడు ఆ స్తంభం నుండి భయంకరమైన శ్రీ నరసింహస్వామి సగం సింహం సగం మనిషి ఉద్భవించాడు. నరసింహుడు హిరణ్యకశిపుడిని తన తొడలపైకి తీసుకుని సంధ్యా సమయంలో ఇంటి గడపలో తన గోళ్లతో చీల్చి సంహరించాడు. ఈ విధంగా ప్రహ్లాదుడి భక్తిని నరసింహస్వామి నిలబెట్టాడు. భగవంతుని పట్ల అచంచలమైన భక్తి ఉంటే ఎలాంటి కష్టాలనైనా అధిగమించవచ్చని ఈ కథ తెలియజేస్తుంది. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మా భారతవాణి వ్లాగ్స్ని ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. భారతమాతకి జై, జై హిందూ.